హాయ్ అండి, మేమైతే Srisailam స్టార్ట్ అయ్యామని చెప్పాం కదా. Srisailam పార్ట్ వన్లో మేము చూసామేంటంటే సాక్షి గణపతి టెంపుల్ అయితే చూసాము. ఆ నెక్స్ట్ మేము ఎక్కడికి వెళ్ళామంటే ఇంకా Srisailam మెయిన్ టెంపుల్ ఏదైతే ఉందో మల్లికార్జున స్వామి టెంపుల్కి అయితే మేము వెళ్ళిపోయాము. ఆ నెక్స్ట్ సాక్షి గణపతి నుంచి ఒక టూ కిలోమీటర్స్ ఎంతో ఉంటుంది. ఇంకా మెయిన్ గుడికి అయితే వెళ్ళిపోయాము. పార్కింగ్లో బండి అయితే ఆపేశారు, నడుచుకునే వెళ్ళాలి ఇక్కడి నుంచి. ఇక్కడ బ్యాటరీ వెహికల్స్ కూడా ఉంటాయి, నడవలేని వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళు ఆ బ్యాటరీ వెహికల్స్లోని వెళ్ళొచ్చు అనమాట. మేమైతే నడుచుకుని వచ్చేసాము. కొంచెం జనాలు అయితే ఉన్నారు, చూసారు కదా, అవే బ్యాటరీ వెహికల్స్. వాళ్ళకి చెప్తే వాళ్ళు తీసుకెళ్తారనమాట. మేమైతే నడుచుకుని వచ్చేసాము. మేము న్యూ ఇయర్ రోజు వచ్చామండి ఇక్కడికి, అందుకని కొంచెం రష్ అయితే ఉన్నది ఇక్కడ. ఇంకా ఒక కొంచెం దూరం అలా ముందుకు వెళ్ళి లెఫ్ట్ తిరగండి, తిరిగితే అక్కడ టికెట్ కౌంటరు అలాగే మొబైల్స్ డిపాజిట్ కౌంటరు అన్నీ ఉంటాయన్నారు. ఇదేనమాట ఆ ప్లేసు. ఇంకా లోపలికైతే మొబైల్స్ అలౌ లేదు కాబట్టి మరి ఎంతవరకు వీలైతే అంతవరకు మాత్రమే నేను ఈ వీడియో అయితే తీయగలిగాను. మేమైతే వన్ ఫిఫ్టీ రూపీస్ టికెట్ అయితే తీసుకున్నాము. ఉచిత దర్శనం ఉంది, one fifty, three hundred, five hundred tickets అయితే ఇక్కడ ఉంటాయి. మీకు ఏది కావాలంటే అది తీసుకోవచ్చు. మేమైతే వన్ ఫిఫ్టీ రూపీస్ టికెట్ తీసుకున్నాము. తీసుకొని ఇంకా అక్కడే మొబైల్ డిపాజిట్ కౌంటర్ కూడా ఉంది. అక్కడ మా హస్బెండ్ అయితే మొబైల్ డిపాజిట్ చేశారు. మా మొబైల్స్ అన్నీ కూడా మేమైతే కార్లో వదిలేసాము. లోపల దర్శనం అయితే చాలా బాగా అయింది. కాకపోతే ఒక వన్ అవర్ టైం అయితే పట్టింది, ఎందుకంటే కొంచెం రష్ అయితే ఉంది అందుకని చెప్పి. మన తిరుపతిలాగే అక్కడ కూడా రూమ్స్ ఉన్నాయి. ఆ రూమ్స్లోని ఆ వెయిటింగ్ హాల్స్ అయితే ఉన్నాయి. వెయిటింగ్ హాల్స్ దగ్గర జనాలు ఎక్కువైతే అక్కడ కొంతమందిని ఆపి కొంతమందిని వదిలి అలా చేశారనమాట. మాకైతే వన్ అవర్ పట్టింది. అమ్మవారి దర్శనం, అయ్యవారి దర్శనం బాగా అయింది. ఇంకా బయటకు వచ్చిన తర్వాత సోడా తాగుతారా అని అడిగారు మా ఆయన. తాగుతా అని చెప్తే ఆయన అయితే సోడా ఇప్పించారు. బాగుంది, చాలా బాగా చేశారు. ఇంకా బయటకు వచ్చిన తర్వాత టెంపుల్ గుడి గోపురంకి వాటికి ఒక రెండు మూడు ఫొటోస్ అయితే తీసుకున్నాము. మరి ఫొటోస్ లోపలికి ఎలవ్ లేదు కదా. ఇంకా శ్రీజపాప ఐస్ క్రీమ్ కావాలందని చెప్పేసి ఐస్ క్రీమ్ కూడా శ్రీజపాపకి ఇప్పించేసాము. ఇంకా అక్కడ ప్రసాదం కూడా తీసుకున్నాము. ఇలా బాక్స్తో అమ్ముతారనమాట అక్కడ ప్రసాదం. లడ్డు రెండు తీసుకున్నాము. అది ఎంతో మరి నాకైతే ఐడియా లేదు, మా హస్బెండ్ వెళ్ళి తీసుకున్నారు. చూసారు కదా, చాలా పెద్ద లడ్డు అయితే ఉన్నాయి, బాగున్నాయి, టేస్ట్ కూడా చాలా బాగుంది, పెద్దగా ఉన్నాయి లడ్డు కూడా. ఇంకా ప్రసాదం తీసేసుకున్న తర్వాత బయటకు వచ్చేసాము. బయటకు వచ్చి ఒక ఒక ఫోటో అయితే తీసేసుకున్నాము. తీసేసుకొని మళ్ళీ కార్ దగ్గరికి వచ్చి మేమైతే కార్ ఎక్కిపోయాము. ఇంకా ఈ దారంతా కూడా అక్కడ మనకి ఇదిగోటనమాట. ఈ ఉండడానికి ఎవరైనా ఒక రోజు రెండు రోజులు అక్కడ స్టే చేయాలి అనుకుంటే వాళ్ళకి గెస్ట్ హౌస్ లాగా రూమ్స్ లాగా ఇవన్నీ అనమాట. మొత్తం ఆ ఏరియా అంతా ఉన్నాయి వరాసగాను. అయితే ఇవి పెద్ద పెద్ద వాళ్ళ కోసమేనమాట, మనలా మిడిల్ క్లాస్ వాళ్ళకైతే తీసుకోలేము, ఎందుకంటే మొత్తం హౌసుల్లా ఉన్నాయన్నమాట. ఇవి గెస్ట్ హౌస్లు ఉంటాయి కదా, కొంచెం రిచ్గా ఉన్న వాళ్ళు ఎవరైనా అయితే ఇవి తీసుకోవచ్చు. మనలాంటి వాళ్ళ కోసం కూడా రూమ్స్ అయితే ఉంటాయి, దేవస్థానం రూమ్స్ అవి కూడా ఉంటాయి అక్కడ దగ్గరలోనే. మేమైతే ఇంకా వన్ డేలో వచ్చేద్దాం అనుకున్నాం కాబట్టి మేమైతే రూమ్ అది మరేం తీసుకోలేదు. ఇంకా మా దర్శనం అయితే మేము లెవెన్ థర్టీకి వెళ్తే బయటకు వచ్చేసరికి వన్ థర్టీ అయిందనమాట. ప్రసాదం అన్నీ తీసుకొని ఇంకా మళ్ళీ ఇక్కడికి దగ్గరలో శివాజీ స్ఫూర్తి కేంద్రం అని ఉన్నదంట, ఆయన అక్కడికి తీసుకెళ్లారు. ఇదేనమాట అది. ఇంకా మేమైతే కారు దిగేసాం. మా నాన్నగారు అన్నారు, నేను ఇంక రాలేనమ్మా, మీరు వెళ్ళొచ్చేయండి అన్నారని చెప్పి ఆయన సరే పార్కింగ్లో కారు ఉంచుతానని చెప్పి ఆయన తీసుకొని వెళ్ళారు. మేమైతే లోపలికి ఎంటర్ అవుతున్నాము. చ లోపల ఇక్కడ శివాజీ ఏమో Srisailam వచ్చినప్పుడు ఇక్కడ ధ్యాన మందిరం అయితే కట్టించారంట. అందుకని ఆయన గుర్తుగా ఇక్కడ శివాజీ దర్బార్ అంతా కూడా తర్వాత ఏర్పాటు చేశారు. లోపలికి దీనికి ఎంట్రన్స్ టికెట్ అయితే ఏం లేదు. చాలా పెద్ద ప్లేస్లో అయితే కట్టారు. చూసారు కదా ఎంత పెద్ద ప్లేస్ ఉందో. ఇక్కడ చిన్న పార్క్ లాగా కూడా ఉంది పిల్లలు ఆడుకుందికి. ఈవినింగ్ టైం కనుక వస్తే పిల్లలు ఇక్కడ ఆడుకోవచ్చు అనమాట. ఇంకా దీనికి ఒక ఇరవై మెట్లు దాకా ఉన్నాయి. అలాగా మెట్లెక్కి పైకి వెళ్తే లోపల ఎలా ఉందో మీరు కూడా మాతో పాటు వచ్చి చూసేయండి. లోపలైతే చాలా బాగుంది. ఎంటర్ అవగానే ఇది శివాజీ రాజదర్బార్ అనమాట. మొత్తం మంత్రులు వాళ్ళందరూ కూడా చుట్టూరా ఉండి రాజసింహాసనంలో శివాజీ, ఛత్రపతి శివాజీ కూర్చున్నట్టుగా మొత్తం సెట్టింగ్ అయితే చేశారు. ఇంకా ఆయన చుట్టూరా వాల్స్కి అయితే శివాజీ పుట్టిన దగ్గర నుంచి ఆయన పుట్టడం, ఎలా పుట్టారు, ఆ తర్వాత ఏంటి ఏం జరిగింది అన్నవన్నీ కూడా ఇలాగ బొమ్మల రూపంలోని మొత్తం గోడ అంతటికి కూడా ఉన్నాయన్నమాట. ఆ హాల్ చుట్టూరా ఇవే ఉన్నాయి. కిందనేమో అవి ఏంటి ఆ ఘట్టం దేనికి సంబంధించింది అనేది రాసి కూడా ఉన్నాయన్నమాట. చూశారు కదా, మొత్తం ఆయన యుద్ధానికి వెళ్ళేవి, గో ఆయన పుట్టడం, పెరగడం, ఆయన యుద్ధ విద్యలు నేర్చుకున్నవి, ఇంకా ఎక్కడెక్కడ యుద్ధానికి వెళ్ళారు అవన్నీ కూడా రెడ్ కలర్ బోర్డ్స్లో కిందనైతే రాసున్నాయన్నమాట. అన్నీ కూడా ఒక వీడియో మీరు కూడా చూస్తారని చెప్పేసి నేనైతే తీసుకున్నాను. కింద బోర్డ్స్కి అయితే తీయడానికి అవ్వలేదు, ఎందుకంటే కొంచెం జనాలు ఉన్నారు, ఒక దగ్గర తీసి ఒక దగ్గర తీయకపోతే బాగోదు కదా, అందుకని చెప్పి నేను బోర్డ్స్కి అయితే కిందన తీయడం అవ్వలేదు. కానీ చాలా బాగా ఇక్కడైతే రాశారు చూడండి, ఎంత బాగా బొమ్మలు చేశారంటే నిజంగా చూస్తూ ఉంటే ఒరిజినల్గా అనిపించింది నాకైతే. త్రీ డీ ఎఫెక్ట్లోనమాట ఇవన్నీ ఉన్నాయి నా వాల్స్కి. ఇలా మొత్తం అంతా కూడా వాల్స్ అంతటికి కూడా ఇవే ఉన్నాయి. ఇవన్నీ చూసుకున్న తర్వాత మళ్ళీ అక్కడ ఫొటోస్ అన్నీ ఎలా ఉన్నాయి, అక్కడ ఫోటోగ్రాఫర్ కూడా ఒక అతను ఉన్నారు. ఎవరైనా కనుక ఫోటో తీసుకుంటాము అన్న వాళ్ళు ఉంటే ఆయన ఎంత ఫిఫ్టీ రూపీస్ ఎంతో ఛార్జ్ చేస్తున్నారు ఫోటోకి. ఆయన ఫోటో తీసి వెంటనే మనకి ప్రింట్అవుట్ అయితే ఇస్తామని చెప్పారనమాట. మాకైతే అవసరం లేదు అని మేము చెప్పేసాము. అడిగారు రెండు మూడు సార్లు, వచ్చిన వాళ్ళందరూ తీయించుకుంటున్నారు, వెంటనే ఫోటోలు అయితే తీసుకుంటున్నారు. ఆ పక్కనే ఈ ధ్యాన మందిరం అయితే ఉన్నది. ధ్యాన మందిరంలో లోపల ఏం లేదు అన్నారు, అందుకని చెప్పేసి ఒక హాల్ మాత్రమే ఉంది అన్నారు. అందుకని మరి మేము లోపలికి వెళ్లకుండా బయట నుంచి ఒక ఫోటో వీడియో అయితే తీసేసుకున్నాము. ఈ ధ్యాన మందిరం కట్టిన తర్వాత దానికి గుర్తుగానే ఈ ఛత్రపతి శివాజీ యొక్క దర్బార్ అయితే ఏర్పాటు చేశారనేసి చెప్పారనమాట. అక్కడ బయటకు వచ్చి అక్కడికి దగ్గరలో హటకేశ్వర ఆలయం ఉంది. ఇక్కడికి కూడా మేము అయితే వచ్చేసాము. ఈ హటకేశ్వర ఆలయంలోని శివుడు కుండ పెంకుల్లోని కుమ్మరికి దర్శనమిస్తారంట అటిక అన్న దానిలోని. అందుకు అటకేశ్వరం, అసలు వాడుక భాషలో హటకేశ్వరం హటకేశ్వరం అని అయిపోయిందట. ఇక్కడ శివుడు ఉంటాడు బంగారు రంగులో. ఇది వటవృక్షం అనమాట, సంతాన వృక్షం. దీని చుట్టూ తిరిగి ఏవో కడితే పిల్లలు లేని వాళ్ళకి పిల్లలు పుడతారంట. ఇక్కడ స్వామి పూర్ణానంద ఆశ్రమం కూడా ఉన్నది. ఇంక ఇక్కడైతే రష్ ఏం లేదు, వెళ్ళాము, దర్శనం చేసుకొని బయటకైతే వచ్చేసాం మేము. బయటకు వచ్చిన తర్వాత ఒక ఫోటో తీసేసుకొని ఇంక ఇక్కడి నుంచి అయితే మేము స్టార్ట్ అయిపోయాము. ఇక్కడ కూడా కోతులు బాగానే ఉన్నాయి. ఇంకా ఇక్కడ నుంచి స్టార్ట్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ మేము ఎక్కడికి వెళ్ళే ఏంటనేది పార్ట్ త్రీలో మీరు చూడొచ్చు. ఇంతకుముందు చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే పార్ట్ వన్ కూడా లింక్ పెడతాను, అది కూడా చూసేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం అన్ని వీడియోస్ చూడండి, చాలా ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది వీడియోస్లోని. ఇంకా మీకు ఇంకా ఏమైనా డౌట్స్ కానీ ఉన్నాయి అనుకుంటే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేసినట్లయితే నేను ఖచ్చితంగా మీకు రిప్లై అయితే ఇస్తాను. ఇంకా అక్కడ చూడవలసిన ప్లేసెస్ అవి అన్నీ కూడా ముందు ముందు వీడియోస్లో వస్తాయి, అన్నీ కూడా చూసేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.